ఓం శ్రీ మాత్రే నమః. రేపు రాత్రి 12 గంటల తర్వాత నుండి వృశ్చిక రాశి వారి జీవితం ఈ విధంగానే ఉండబోతోంది. కలలో కూడా ఊహించని మార్పులు అయితే మీరు తప్పకుండా చూస్తారు. సెప్టెంబర్ నెల వీరి లైఫ్ ఇదే. వీరి జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో తప్పకుండా చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు ఈ వృశ్చిక రాశి వారి లైఫ్ ఏ విధంగా ఉండబోతోంది, వీరి లైఫ్లో కలగబోయే మార్పులు ఏమిటో ఇప్పుడైతే మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో ఏ విధమైన మార్పులు అయితే వీరు చూడబోతున్నారు తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఈ కర్కాటక రాశి వారి జీవితంలో ఈ సమయంలో చాలా అతి అద్భుతమైనటువంటి మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూస్తారనే చెప్పాలి. రేపు రాత్రి 12 గంటల తర్వాత నుండి కూడా మీ జీవితం ఈ విధంగానే ఉండబోతోంది. కలలో కూడా మీరు ఊహించి ఉండరు. సెప్టెంబర్ నెల వీరి జీవితంలో అద్భుతమైన మార్పులు అయితే మీరు తప్పకుండా చూస్తారు. కానీ విని ఎరగనట్లుగా మీ జీవితం అయితే మారిపోతుంది. గతంలో పడిన కష్టాలన్నింటి నుండి కూడా మీకు ఈ సమయంలో పూర్తి విముక్తి కూడా కలుగుతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు మీరైతే పాటించాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తోంది. ఈ కర్కాటక రాశి జాతకులకు సెప్టెంబర్ నెల వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృత్తిపరంగా మీకు ఇది చాలా మంచి సమయంగా ఉంటుంది. మీకు మూడవ ఇంట్లో సూర్యుడు మరియు ఉచ్చస్థితిలో ఉన్నటువంటి బుధుడు ఉండడం వలన మీ యొక్క ధైర్యము మరియు సంభాషణ నైపుణ్యాలు ఉన్నత స్థాయిలో ఉంటాయి. మీకు మీ యొక్క సహోద్యోగులు మరియు ఉన్నత అధికారుల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. మీరు పని కోసం వేరే ప్రదేశానికి కూడా వెళ్ళే అవకాశాలు కూడా మీరు పొందవచ్చు. ఇది భవిష్యత్తులో మీకు చాలా మెరుగైన స్థానము మరియు సంపాదనను సాధించడంలో కూడా మీకు సహాయం చేస్తుంది. ఈ సమయంలో మీరు అనేక ప్రయాణాలు కూడా చేయవచ్చు. ఆర్థికంగా మీకు ఈ పరిస్థితి అయితే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. మీ రెండవ ఇంట్లో శుక్రుని సంచారం మంచి ఆదాయ ప్రవాహాన్ని తెస్తుంది మరియు కొన్ని ఊహించని లాభాలు కూడా సూచింపబడుతున్నాయి. మీరు మీ యొక్క వ్యక్తిగత అవసరాలు మరియు విలాసవంతమైనటువంటి వస్తువులపైన కూడా కొంచెం అధికంగా డబ్బు ఖర్చు చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. పెట్టుబడులు మరియు కొనుగోళ్లు కూడా ముఖ్యంగా ఈ చివరి 2 వారాల్లో కూడా ఇది చాలా మంచి నెలగా చెప్పాలి. ఈ రాశి వారి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ నెల బాగుంటుందండి. కానీ మీకు చర్మము లేదా అలర్జీలకు సంబంధించి కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అయితే తల ఎత్తవచ్చు. కుజుడు మీ యొక్క నాలుగవ ఇంట్లోకి వెళ్ళడం వలన ముఖ్యంగా చివరి 2 వారాల్లో కూడా డ్రైవింగ్ చేసేటప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీ యొక్క ఆహారపు అలవాట్లపైన కూడా దృష్టి పెట్టండి మరియు తక్కువ నూనె మరియు మసాలా ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకోవద్దు. కుటుంబ పరంగా ఈ సమయంలో చాలా మంచి అనుకూలమైన మార్పులు అయితే చూస్తారు. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలను కొనసాగించుకోగలుగుతారు మరియు మీ జీవిత భాగస్వామి నుండి ఒక ఆశ్చర్యకరమైన బహుమతి కూడా ఉండవచ్చు. మీరు ఒక కుటుంబ వేడుకకు కూడా హాజరు కావచ్చు. కుజుడు మీ యొక్క నాలుగవ ఇంట్లోకి వెళ్ళడం చేత నెలాఖరులో మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఒకరికి, ముఖ్యంగా మీ తల్లిగారికి చిన్న ఆరోగ్య సమస్యలు అయితే సూచింపబడుతూ ఉన్నాయి. వ్యాపారస్తులకు ఈ సమయం మంచి జరుగుతుందండి. ఈ నెల మీకు మంచి ఆదాయం కూడా లభిస్తుంది. తమ యొక్క వ్యాపారంలో డబ్బు పెట్టుబడి పెట్టాలి అని అనుకునేవారు లేదా దానిని విస్తరించాలి అని అనుకునేవారు కూడా ఈ సమయంలో దానిపైన పనిని ప్రారంభించవచ్చు. కష్టపడి పనిచేసినప్పటికీ కూడా చివరి 2 వారాల్లో మీరు తక్కువ లాభాలు అయితే పొందవచ్చు. కానీ మీరు మీ యొక్క వ్యాపార విస్తరణ సూచింపబడుతున్నందువలన చింతించాల్సిన అవసరం అయితే అసలు ఏమాత్రం కూడా లేదు. విద్యార్థులకి ఈ సమయం చాలా మంచిగా ఉంటుంది. శక్తివంతమైన మూడవ ఇంటి సంచారాల కారణంగా వారు తమ యొక్క పరీక్షలలో మంచి ఫలితాలు పొందుతారు. ఈ సమయం సానుకూలమైన శక్తులను పెంచుకోవడానికి మరియు చిన్న చిన్న సవాళ్లను అధిగమించడానికి కూడా మీరు కొన్ని పరిహారాలు అయితే పాటించాలి. 12వ ఇంట్లో గురుని ఖర్చులను నిర్వహించడానికి మరియు చదువులో ఏకాగ్రతను కాపాడుకోవడానికి గురువారాలు ఆలయంలోని పసుపు రంగు మిఠాయిలను సమర్పించండి. 8వ ఇంట్లో రాహునకు ఆకస్మిక అడ్డంకులను నివారించడానికి రోజు దుర్గా చాలీసాని పఠించండి లేదా వినండి. 4వ ఇంట్లో కుజునికి ఇంట్లో శాంతిని నిర్ధారించడానికి మరియు తల్లిగారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి కూడా మంగళవారాల్లో హనుమంతుడికి ప్రార్థన చేసిన మీకు అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుందండి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక కర్కాటక రాశి వారి గుణగణాలు ఏ విధంగా ఉండబోతున్నాయి కూడా ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశి జాతకుల గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ కర్కాటక రాశి జాతకులకు ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు కలవారుగా ఉంటారు. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితాన్ని గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే ఆసక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతూ ఉంటుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయడం చాలా సులభమైతే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను కూడా వీరు ఇట్టే పసిగట్టేస్తారు. ఈ రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని యందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్లుగా ప్రవర్తిస్తారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగిన సంఘటనలు, కలిసి తిరిగిన మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని కూడా సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘనకార్యంలో అయినా సరే సులభంగా చేస్తారు. వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగినా, అనారోగ్యము కలిగినా ఏం మాత్రము లెక్క పెట్టకుండా సహాయం చేస్తారు. ఇతరుల బాధ్యతలు నెత్తి మీద పెట్టుకునే స్వభావం వీరికి అలవారుగా ఉంటారు. వీరు ఎక్కువగా ప్రయాణం చేసే వృత్తులు యందు స్థిరపడతారు. అనగా వాహనములు, నౌకలు, విమానములు, రైలు బండ్లపైన తిరిగే వృత్తులు యందు వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్ట్ సంఘ నిర్వాహకులు, ఔషధము ఏజెంట్లు ప్రచారము చేయవారు కానీ వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపైన ఎగుమతి, దిగుమతి వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయాలు వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. కర్కాటక రాశి వారికి ఉద్యోగం కన్నా వ్యాపారం బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం కూడా వేరే ఊరిలో ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ కూడా తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామని వీరు అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారి జీవిత భాగస్వామి కూడా చాలా గడసరనే చెప్పాలి. ఇల్లు తీర్చిదిద్దగలిగిన నేర్పరి. అదేవిధంగా ఆదాయ వ్యయాలు ఎందు జాగ్రత్త పడుతుంది. ఈ రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము కలుగును. కర్కాటక రాశి వారు ముత్యాన్ని ధరించాలి. దీన్ని ధరించడం వల్ల అష్ట ఐశ్వర్యాలు, సకల సంపదలు కలుగుతాయి. కర్కాటక రాశి వారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులైతే వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.